హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి సొరకాయ ఎండు చేపల కూర చేస్తున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి తీసుకోవడానికి కర్రీ చాలా బాగుంటుందండి. ఈ సొరకాయ కర్రీని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం 100 గ్రాములు ఎండు చేపలు తీసుకున్నాను. ఈ విధంగా తల భాగాన్ని తీసేసుకొని శుభ్రం చేసుకోవాలండి ఎండు చేపల్ని. ఇవి ఒక 2 సార్లు వాటర్లో వేసి కడిగి తీసుకోవాలి. ఇందులో ఉష్కుంటుంది కాబట్టి ఒక 2 టైమ్స్ కడిగి ఇవి పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుంటున్నాను. నేను ఒక 6 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని తీసుకున్నాను. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి వేగగానే ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి వాసన పోయేంత వరకు మనం కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇది వేగగానే ఇందులోకి కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు కూడా అన్నీ వేసేసుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి సొరకాయ ముక్కలు అన్నవి త్వరగా మగ్గుతాయి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మనం ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇక్కడ 5 నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందామండి మనము. నేను ఇక్కడ 3 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మనం పచ్చిమిర్చి కూడా ఒక 6 వేసుకున్నాం కాబట్టి ఇక్కడ 3 స్పూన్ల కారం అన్నది సరిపోతుంది. మీరు ఇంకెక్కువ కారం తినేవారైతే ఇంకొక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకొని దీన్ని ఒక 3 నిమిషాలు ఉడికించుకుందామండి. చూడండి, ఇక్కడ 3 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం టమాటా కూడా వేసేసుకుందాము. నేను మీడియం సైజ్ టమాటాలు ఒక 4 కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని టమాటా ఉడికేంత వరకు మనం కర్రీని ఉడికించుకోవాలి. మనకు ఒక 5 నిమిషాల్లో టమాటా అన్నది ఉడికిపోతుందండి. మధ్యలో ఒకసారి మూత తీసి ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలండి.
చూడండి, మనకి టమాటాను సొరకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి దీన్ని కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేపల్ని వేసుకుంటున్నాను. ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. ధనియాల పౌడర్ వేసుకోవడం వల్ల మనకి కర్రీ టేస్ట్ అన్నది బాగుంటుంది. ఈ విధంగా నెమ్మదిగా ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని దీన్ని మరొక 4 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసుకోవాలి. మనకి కర్రీ అన్నది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ నేను సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ 2 నిమిషాల తర్వాత మనకి కర్రీ అన్నది రెడీ అయిపోయిందండి. సొరకాయ ఎండు చేపల కూర అన్నది మనకి రెడీ అయిపోయింది. ఇంతేనండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.